Hello viewers, welcome to my channel. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా ఏ ఫ్రైలోకైనా టేస్టీగా ఉండే కొబ్బరి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఏమేమి కావాలి, ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి ఒక 30 వరకు ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నాను. కారానికి సరిపడా అయితే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కళ్ళుప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు. దీనికైతే స్టవ్ ఏమీ వెలిగించుకోని అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి ఎండు కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఎండుమిరపకాయలు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ కారం మిరపకాయలు మొత్తం మెత్తగా మెదిగేంత వరకు అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మొత్తం మెదిగేసి కారం మెత్తగా అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, వాటిని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. కొబ్బరి వేసుకున్న తర్వాత మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టకుండా కొంచెం కొబ్బరి మధ్య మధ్యలో తగిలేలాగా అయితే ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలను అయితే వేసేసుకుందాము. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను అయితే నేను పొట్టు తీసి అయితే వేసుకుంటున్నాను. మీరు పొట్టు లేకుండా తీయకుండా అయినా సరే వేసుకోవచ్చు. ఇలా కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. అంతే, సింపుల్గా కొబ్బరి కారం అయితే రెడీ అయింది. ఏ ఫ్రైలోకి వేసుకున్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పచ్చి వెల్లుల్లి తీసుకున్నాను కాబట్టి కొంచెం ముద్దగా అయితే ఉంది. అంతే, సింపుల్గా కొబ్బరి కారం అయితే రెడీ అయింది. దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే 2 నెలలైనా సరే ఫ్రెష్గా ఉంటుంది. చిక్కుడుకాయ, దొండకాయ అలాంటి ఫ్రైల్లోకి ఈ కారపొడి అయితే చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే చెక్ చేసి వేసుకోవాలి, కూరలో కారంలో వేసాం కాబట్టి. ఇంతే, ఈ కొబ్బరి కారం ఎంతమంది వాడతారో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.